ఆడపిల్ల పుడితే 5000 రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తానని హామీ ఇచ్చిన సర్పంచ్ అభ్యర్థి చింతపంటి తేజప్ప రాజారాం. నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి మండలం నడిపెల్లి గ్రామం సర్పంచ్ అభ్యర్థిగా శ్రీమతి చింతపంటి తేజోప రాజారాం బలహీన వర్గాల వర్గం ప్రజల తరపున పోటీ చేస్తున్నారు. బ్యాట్ గుర్తుకే ఓటేయాలని కోరుతున్నారు. ప్రజల నుండి మంచి స్పందన వస్తుంది. అడుగడుగునా ప్రచారంలో ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ప్రచారంలో భాగంగా గ్రామ సర్పంచ్ అభ్యర్థి తేజప్ప రాజారాం ఉద్దేశించి మాట్లాడుతూ నడిపల్లి గ్రామ పంచాయతీ గాంధీనగర్ డిచ్పల్లి రైల్వే స్టేషన్ పరిధిలో ఏ కుటుంబంలోనైనా ఆడపిల్ల పుడితే అమ్మాయి పేరు మీద 5000 రూపాయలు డిపాజిట్ చేస్తానని ప్రమాణం చేస్తున్నాను అని తెలిపారు. ప్రజల పట్ల నిలబడే నాయకుడిని ఎన్నుకుని గ్రామాన్ని అభివృద్ధిలో ముందుండేలా చూద్దామని, అభివృద్ధే నా ధ్యేయంగా పనిచేసే మమ్మల్ని ఆశీర్వదించి గ్రామ సర్పంచ్గా గెలిపిస్తారని కోరుకుంటున్నాము అన్నారు. మీ అమూల్యమైన బ్యాట్ గుర్తుకు వేసి భారీ మెజారిటీతో గెలిపిస్తారని ఆశిస్తున్నా అని చేశారు. ప్రజలకు ఏ ఆపద వచ్చినా 24 గంటల్లో అందుబాటులో ఉంటానని, ప్రతి వాడవాడలో డ్రైనేజీలు, వీధి దీపాలు ఏర్పాటు చేస్తానని, త్రాగునీరు అందిస్తానని, బీడీ పెన్షన్లు, వృద్ధాప్య పెన్షన్లు, ఒంటరి మహిళా పెన్షన్ అందించే విధంగా నిజామాబాద్ రూరల్ శాసనసభ్యులు డాక్టర్ భూపతి రెడ్డి సహకారంతో కృషి చేస్తానని అన్నారు. కేవలం సేవ చేయడానికి కొరకే తాము రాజకీయాలకు వచ్చామని నడిపల్లి గ్రామ ప్రజలు ఆదరించి బ్యాట్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు.
బ్యాట్ గుర్తు కోటేయండి తప్పకుండా.
తప్పకుండా ఒకసారి అవకాశం ఇవ్వండి. నేనైతే గుర్తు రాజారాము. ఒకసారి అవకాశం ఇవ్వండి, మీ సేవ చేసుకుంటా. మీకు ఏమైనా పింఛన్లు కానీ, ఇల్లు కానీ ఏమైనా ప్రాబ్లం
ఏమి లేకుండా.
తప్పకుండా ఒకసారి మాకు అవకాశం ఇవ్వండి. మేము ఇంతవరకు రాజకీయంలో రాలేదు, ఫస్ట్ సారి వచ్చినాము.
తప్పకుండా బ్యాట్ గుర్తు కోటేయండి అమ్మా. ఓకే అన్న, ఏం హామీలు ఇస్తున్నారు? ఒకవేళ సర్పంచ్ అయితే ఏమి ఇస్తారు?
ఏమి ఇస్తామమ్మా? ఇందిరమ్మ ఇల్లా
నేను చెప్పడం కాదు, ఆయన క్యాండిడేట్, ఆయన తెలియాలి ఏం చేయాలి.
అమ్మమ్మ, మనకు drainage problem main, lighting problem, water problem. మీకు ఇందిరమ్మ ఇల్లు కావాలా, పింఛన్లు కావాలా, ఏమన్నా రేషన్ కార్డు లేదా అన్న చెప్తున్నా, నేను చేసే పనులు చెప్తున్నా.
జీవితాంతం లేదు. అదే చేస్తామంటుండు కదా.
ఇందిరమ్మ ఇల్లు అంటే అన్న సెంట్రల్ గవర్నమెంట్ శాంక్షన్ అవుతాయి అవి.
లేదు, కాదు కాదు కాదమ్మా, స్టేట్ గవర్నమెంట్ ఇందిరమ్మ ఇల్లు
ఒక మనిషి ఉండాలి.
మన విలేజ్ పరంగా చెప్పండి, మీరు విలేజ్కి వచ్చిన ఫండ్స్ తోని మీరు ఏం చేయించగలుగుతారు?
విలేజ్ పరంగా అదేనమ్మా. ఇప్పుడు మనకు కావాల్సిన water problem, water problem main, drainage problem main, CC రోడ్లు అంటే ఉన్నాయి మీకు.
సీసీ రోడ్లు ఉన్నాయి, ఈ మురికి కాలువలు ఉన్నాయి, ఆల్రెడీ వాటర్ కూడా మాకు ఎట్లాంటి ప్రాబ్లం లేదు. ఇంకా అంటే మీ థాట్స్ ఏమున్నాయి మాకు కూడా తెలియాలి కదా అన్న.
ఓకే, ఇంకా ఏమన్నా? అదేనమ్మా నేను చెప్తున్నా కదా.
మీరు చెప్తే దాని మీదకి సలహా ఇస్తే చెప్తారు అట్లా.
ఇప్పుడు మీ ప్రాబ్లం అంటే పింఛన్లు కావాలంటే పింఛన్లు, లేదంటే ఏమైనా ఇందిరమ్మ ఇల్లు అయితే ఉన్నాయి అంటారు, మీకు ఇల్లు ఉన్నాయి, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు చేపిద్దాము, రేషన్ కార్డులకు రేషన్ కార్డు చేపిద్దాము.
ఇది పింఛన్లు
ఇంకేమన్నా ఫ్రెండ్స్ ఇప్పుడు కళ్యాణ లక్ష్మి చెక్కులు
అవి కూడా
అవి కూడా
ఆల్రెడీ అవన్నీ అమల్లో ఉన్నాయి అన్న, ఇంకా కొత్తగా
మరి
ఇంకా కొత్త ఏదైనా చెప్తే
ఇప్పుడు
ప్రశ్నించే గొంతు పటిష్టంగా ఉంటే ఎంత అధిష్టానమైన అడుగులు కిందికి పడాల్సింది.
అవునమ్మా, అదేనమ్మా.
అది కాదు. అంటే మీ థాట్స్ ఏమున్నాయి అన్న తెలుసుకోవాలి కదా. ఇప్పుడు ఓటేస్తున్నా అంటే నాకు తెలియదు కదా మా నాయకుడు ఏం చేయాలనుకుంటున్నాడు మా కోసం అనే థాట్ మాకు ఉంటుంది కదా.
అదేనమ్మా.
ఏం కావాలో అడుగురు, మేము కూడా ప్రయత్నం చేస్తాం.
మేము అడగడం కాదు. ఇప్పుడు ఒక రాజు అనే, ఇప్పుడు సర్పంచ్ అంటే ఊరికి రాజు లాగా Let me finish first.
ఇంతకుముందు ఎక్కలేము, ఇప్పుడు మీ
sarpanch అనే వాళ్ళు అంటే ఊరికి రాజులాగా. రాజుకి ఆలోచనలు ఉంటాయి, నా ప్రజలకు ఏం చేస్తే వాళ్ళు బాగుపడతారు, ఇంకేం చేయాలి, ఉన్నాయి కాకుండా కొత్తగా ఏం చేయాలి ఆలోచన రాజుకు ఉండాలి ఫస్ట్. ప్రజలు అడగడం అది ప్రజల బాధ్యత.
అడగాలి, తప్పు లేదు. అడిగే బాధ్యత మీది, తీర్చే బాధ్యత మాది ఉండాలి.
అదే.
అంతేనా కదమ్మా?
ఫస్ట్ మీ థాట్స్ ఏమున్నాయి?
థాట్స్ ఇవేనమ్మా. ఇప్పుడు నేను ఇవే ఉంటాయి, ఇవే
మీరు కోరుకున్నది కావాలంటే చేస్తారు.
అమ్మా ఏదున్నా అమ్మా ఏదున్నా గల్లీలల్లా, అమ్మా ఏదున్నా గల్లీలల్లో డ్రైనేజీలు కానీ, సీసీ రోడ్లు లేని దగ్గర సీసీ రోడ్లు కానీ, జీపీ ఫండ్ ఏదైతే ఉంటుందో అవే జీపీ ఫండ్తో మేము ఉపయోగించుకుంటాం. అదొకటి.
నేను ఎమ్మెల్యే.
కనీస అవసరాల లోటు అయితే ఎక్కడ కూడా లేదు, గాంధీనగర్ లో లేదు ఇప్పటికీ. కనీస అవసరాల లోటు డెవలప్మెంట్ పరంగా ఆలోచించాలి. అది ఏమన్నా మీ థాట్స్ ఉన్నాయా అని తెలుసుకుందాం అని అడిగినాను అంతే.
అంతే.
మీరు తప్పుగా అనుకోవద్దు.
అట్లేం లేదమ్మా.
సర్పంచ్ పోస్టుకు పోటీ చేస్తున్నా.
నాకు అయితే ఒక్క కొత్త థాట్ కూడా మీ నుంచి నేను రాలేదు, ఒక్క కొత్త థాట్ కూడా చెప్పలేకపోతున్నాను మీరు.
కొత్త తాట, మీరు కొత్త తాట అంటే సమస్య
అమ్మా, ఇగో, అది చేస్తాం, ఇది చేస్తాం అంటాం. ఏం చేయలేం.
ఇది కూడా ఉపయోగపడుతుంది ప్రజలకు అనేది తెలుస్తుంది కదా.
ఇగో, అమ్మా ఒక్క నిమిషం అమ్మ, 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 ఒక్క నిమిషం అమ్మ, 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 ఇగో
పోయిన 10 సంవత్సరాల ప్రభుత్వంలో మీకు ఏమందినాయో అది మీకు తెలవాలా?
మీ ద్వారా వచ్చాయి.
అమ్మ, అమ్మ, ఒక్క నిమిషం అమ్మ, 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 ఇగో వాస్తవమే,
దానికి చెప్పండి.
అన్న గెలవాలంటే మీ సపోర్ట్ కావాలా, మీరు ఓటేసి గెలిపిస్తే
ఇగో వాస్తవమే.
మీరు అడిగిన దాంట్లో తప్పు లేదమ్మా. కానీ ఇంతకుముందు చేసిన వాళ్ళు ఏం చేసినారో మాకు సంబంధం లేదు.
అలా బరోబర్ ఓటే.
మేము గెలిచిన తర్వాత మీరు రాండి, ఏ సమస్యలు ఉన్నా
నీకు ఇది పింఛన్లు పింఛన్ వస్తుంది.
देखो एक बार, हाँ? हाँ, एक बार चांस दो। हाँ, हम तो इससे पहले नहीं आया, दूसरा लोग को दिया, अपना भी एक बार चांस देखो। हाँ, तुम आके घर पर नहीं तो ग्राम पंचायत आके बैठो, हमारे काम से। हाँ?
पैसा भी डालो क्या?
चाचा।
नमस्ते चाचा। एक बार बैठ गुर्तु को वोट डाल के देखो, एक बार चांस दो हमको।
నడిపల్లి గ్రామ ప్రజలు, డిచ్పల్లి ఆర్ఎస్ గ్రామ ప్రజలు, గాంధీనగర్ గ్రామ ప్రజలకు అందరికీ ముందుగా నమస్కారము. నడిపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్గా చింతపంటి తేజుప రాజారాం గారు సర్పంచ్గా పోటీ చేయడానికి నామినేషన్ వేసినాము. గ్రామ అభివృద్ధి గురించి, మన నడిపల్లి గ్రామ అభివృద్ధి గురించి, డిచ్పల్లి స్టేషన్ అభివృద్ధి గురించి సర్పంచ్గా పోటీ చేయడానికి బరిలో నిల్చున్నాము.
డ్రైనేజీ ప్రాబ్లం కానీ, సీసీ రోడ్లు కానీ, లైటింగ్ కానీ, వాటర్ ప్రాబ్లం కానీ ఇవన్నిటి అందుబాటులో ఉంచి పబ్లిక్ సేవ చేసుట గురించి మేము సర్పంచ్గా పోటీ చేయడానికి బరిలో నిలిచినాము. నడిపెల్లి గ్రామ ప్రజలు, మన డిచ్చిపల్లి ఆర్ గ్రామ ప్రజలు, గాంధీనగర్ ప్రజలు మాకు ఒక్కసారి అవకాశం ఇచ్చి భారీ మెజారిటీతో బ్యాటు గుర్తుకు ఓటేసి మా సర్పంచ్ పదవికి మెజారిటీతో గెలిపించగలరని నేను మనవి చేసుకుంటున్నాను. నడిపెల్లి విలేజ్ నిన్న ప్రచారణకి వెళ్ళాము. ప్రతి ఇంటికి ప్రచారానికి వెళ్ళినా మంచి స్పందన ఉన్నది. మీకు ప్రతి వ్యక్తికి అడిగినా కూడా సరే మీకు ఓటేస్తాము, ఒక్కసారి మార్పు కోరుకుంటున్నామంటారు. అక్కడ కొంతమంది మా అపోజిట్ వ్యక్తులు గ్రామ పంచాయతీ పోతుంది, మున్సిపాలిటీ చేస్తాడు రాజారాం గారు వస్తే అని దుర్ప్రచారం చేస్తున్నారు. అవన్నీ ఎలాంటి గ్రామ పంచాయతీ పోదు, ఎలాంటి మున్సిపాలిటీ ఇంతలో కాదు. మా భూపతి రెడ్డి గారు ఉన్నాడు, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది కాబట్టి ప్రతి పథకాలని పబ్లిక్ అందేటట్టు నేను సేవ చేస్తానని అనుకుంటున్నాను. అందరూ భారీ మెజారిటీతో నన్ను గెలిపించాలని కోరుకుంటున్నాను. గాంధీనగర్ అభివృద్ధితో పాటుగా పుట్టే ప్రతి ఆడపిల్లకు 5,000 రూపాయలు నా సొంత ఖర్చులతో ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తానని అందరి ముందట ప్రమాణం చేస్తున్నాను. గాంధీనగర్ అయినా, డిచ్పల్లి ఆర్ఎస్ అయినా, నడిపెల్లి విలేజ్ అయినా అందరి సమానంగా ఆడపిల్ల, ఈ పుట్టిన ఆడపిల్లకు, ప్రతి పుట్టిన ఆడపిల్లకు 5,000 రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తానని అందరి ముందు ప్రమాణం చేస్తున్నాను.